Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. Good morning everyone, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel అండి. ఇవాళ ఈ టాపిక్లో తెలంగాణ రైతు బంధుకు సంబంధించి ఇప్పటికే చాలా మంది కుమిలిపోతున్నారు, నమిలిపోతున్నారు. మొత్తానికి ఈ ఎండ సమ్మర్ సీజన్లో అసలు రైతు బంధు యాసంగి పంట పెట్టుబడికి మద్దతు ధర కోసం, అంటే మద్దతు కోసం ఏదైతే పంట పెట్టుబడి కోసం ఆర్థికంగా సహాయం చేయాల్సిన rythu bandhu పేమెంట్ ఆగిపోయాయి. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి మర్చి 15th లోపు అందరి ఖాతాల్లో rythu bandhu పేమెంట్ నగదు జమ అవుతున్నాయని చెప్పి చాలా కీలకంగా ప్రకటించారు. దీంతో రైతుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అయితే రైతు బంధు ఏ తేదీలోగా క్రెడిట్ కావచ్చు, ఎన్ని ఎకరాల వరకు క్రెడిట్ కావచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా ఎవరైతే మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తానికి రైతులందరికీ తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసాక rythu bandhu పేమెంట్ విషయంలో కావచ్చు, ఇంకా ప్రభుత్వం విషయంలో కావచ్చు, తదితర మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. సో మొత్తానికి rythu bandhu payment మర్చి 15th లోపే ప్రతి ఒక్క అర్హులందరి ఖాతాలో నగదు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున నగదు జమ కానున్నాయి. అయితే ఆలస్యానికి గల కారణాలు ఏంటి అంటే, గత ప్రభుత్వం చేసినటువంటి చిన్న చిన్న మిస్టేక్స్లు, తప్పుదాలు చేయకుండా గత ప్రభుత్వం రోడ్లకు, భవనాలకు, గుట్టలకు, చెరువుల ప్రాంతాలకు, ఇటువంటి ప్రాంతాల్లో కూడా రైతు బంధు పడ్డట్టుగా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం అటువంటి మిస్టేక్ చేయకుండా ఇక ఏదైతే వ్యవసాయానికి అనుగుణంగా పొలాలు సేద్యం చేస్తున్నటువంటి భూములకు మాత్రమే rythu bandhu పేమెంట్ క్రెడిట్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి అన్ని జిల్లాల వారీగా ఇంకా ఎంతమందికి రైతు బంధు రావాలి, అయితే 5 ఎకర్స్ లిమిటా, 10 ఎకర్స్ లిమిట్ అని చాలా మంది హై టెన్షన్లో ఉన్నారు. మొత్తానికి మినిమం 5 ఎకర్స్ తర్వాత 10 ఎకర్స్ వరకు కూడా అందరికీ rythu bandhu పేమెంట్ వస్తాయండి. 10 ఎకరే ఎనాఫ్ చేస్తున్నారు. అయితే 10 ఎకర్ ఎనాఫ్ చేద్దామా లేక 5 ఎకర్స్ లిమిట్ చాలా, మీ ఒపీనియన్ అది కూడా చెప్పండి. మొత్తానికి అన్ని జిల్లాల వారీగా రైతుల బంధుకు సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారం మొత్తం వీడియో కింద లింక్ అప్డేట్ చేస్తామండి. మీకు 2-3 రోజుల్లో ఆల్రెడీ rythu bandhu పేమెంట్ మాత్రం 100% క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ మాత్రం 100కి 1000% ఉంది. ఓకే, అందరికీ ఆల్ the best. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.